నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. బీహార్ ఎన్నికల ఫలితాలు వెలువడిన కొద్దిసేపటి తర్వాత ప్రధాని నరేంద్ర మో మోడీ నోట వచ్చినటువంటి మాటలు రెండే రెండు. రౌడీ ఇజానికి కాలం చెల్లింది అని అర్థం వచ్చే రీతిలో బీహార్ ఎన్నికల ఫలితాలను విశ్లేషిస్తూ మాట్లాడుతూ, ఇక పశ్చిమ బెంగాల్ పని అన్నాడు. ఇది తేలికైనటువంటి అంశంగా తీసుకోకూడదు. నిజానికి పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ పరిపాలన ఇంతకాలంగా సాగుతున్నా అక్కడ ఆమె ఎక్కువగా రౌడీయిజాన్ని, అవినీతి పరుల్ని అట్లాగే ప్రోత్సహిస్తుందనేటువంటి అపవాదుని పోగొట్టుకోలేదు. నిజానికి ప్రజాదరణ కన్నా కూడా ఓటింగ్ వేయించుకోవటంలోనూ బెదిరింపు రాజకీయాల్లోనూ మమతా బెనర్జీ కీలకంగా వ్యవహరిస్తూ వచ్చారనే దానికి అనేకమైనటువంటి సాక్షాత్కారాలు కనపడుతున్నాయి. బీజేపీ అందుకు ప్రతిఘటనిస్తుంది, అంటే బీజేపీని సమర్థించదు. మమతా బెనర్జీ ఎంత దుర్మార్గంగా వామపక్ష ప్రజాతంత్ర పార్టీ నాయకులని, వామపక్ష ప్రజాతంత్ర ఉద్యమాలని తన పల్నాటి యుద్ధంలో నాయకురాలి నాగమ్మలాగా ఏ రకంగా అయితే ఇబ్బంది పెట్టి కేసులు పెట్టి వాళ్ళని అణిచివేసి ఈ క్రమంలో రౌడీయిజాన్ని ఎంతగా ప్రోత్సహించిందో ఆలోచించారు. మూడు దశాబ్దాల పాల పాటు ఆదర్శనీయమైనటువంటి పరిపాలన అందించినటువంటి సిపిఎం ఆధ్వర్యంలోని వామపక్ష పార్టీ ప్రభుత్వం కుప్పకూలటం వెనకాల మమతా బెనర్జీ నందిగ్రామంలో చేసినటువంటి విష ప్రచారం, నిజానికి అక్కడ వాస్తవ పరిస్థితులకు భిన్నంగా సిపిఎం పార్టీ మీద బురద జల్లి అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత నుంచి ఆమె రౌడీయిజాన్ని నమ్ముకుంటుంది. కొన్ని విలువలు ఉన్నాయి కాబట్టి వామపక్షాలు ఆవిడ్ని ప్రజాతంత్రంగానే ఎదుర్కొంటున్నాయి, ప్రజాస్వామ్యయుతంగా. అక్కడ వాటి ఉనికి అంటే సీట్ల పరమైనటువంటి ఉనికి తగ్గిన వామపక్షాలు బలంగానే ఉన్నాయి. ఈ పర్యాయం మోడీ బీజేపీని అధికారంలో తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మమతా బెనర్జీ మొండి వైఖరి, దుర్మార్గమైనటువంటి చర్యలు, ఒక మెడికోని రేప్ చేసినటువంటి సంఘటన తన మీద దుష్ప్రభావం చూపించిందనే విషయాన్ని మర్చిపోకూడదు. చాలా ఉన్నాయి దుర్మార్గమైన ఘటనలు. కాబట్టి ఆవిడ తన వైఖరి మార్చుకోకపోతే మోడీ